చాలామంది గాల్ స్టోన్స్ ఉన్నాయని తెలిసిన సర్జరీ వాయిదా వేస్తూ ఉంటారు. చాలామంది ఇంకొక ప్రశ్న ఏం వేస్తారంటే రికవరీ ఎలా ఉంటుంది ఏంటని. ఈ రెండింటి గురించి చెప్తాను వినండి. సర్జరీ వాయిదా వేయడానికి, గాల్ స్టోన్స్ సర్జరీ వాయిదా వేయడానికి ఐదు ప్రధానమైన కారణాలు ఉంటాయండి. వాటి గురించి చెప్తాను వినండి. దాంట్లో ప్రధానమైనది నొప్పి. వెనకటికెవడో వంద మందిని చంపిన వీరుడట సూదిపోటుకి భయపడ్డాడట. అలా చిన్న నొప్పికి చాలామంది భయపడతా ఉంటారు. నొప్పి సర్జరీ చేయించుకోకపోవటానికి ఒక ప్రధానమైన కారణం. అయితే ఇప్పుడు చెప్పేది ఏంటంటే అండి, ఇప్పుడుండే లేటెస్ట్ ఎనస్థీషియా డ్రగ్స్ కావచ్చు, ఎనస్థీషియా టెక్నిక్స్ కావచ్చు, నొప్పిని ఇంచుమించుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించేసేయండి. ప్లస్ రికవరీ రికవరీ ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే అంత మంచి డ్రగ్స్ వచ్చాయన్నమాట. రెండోది, సర్జరీ చేసిన తర్వాత ఎన్ని రోజులకి నార్మల్ అవుతాడు, రికవరీ ఎన్ని రోజులకి అవుతాడు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో సర్జరీ కానీ ఇవాళ చేస్తే రేపు డిశ్చార్జ్ అవుతాడండి, మూడో రోజున ఆయన నార్మల్ అవుతాడు. ఇంత ఫాస్ట్ రికవరీకి కారణం ఏంటంటే అండి, ఒకటి very good anaesthetic drugs and techniques, రెండు very good laparoscopic equipment and gadgets. ఒకప్పుడు సర్జరీ చేయాలంటే ఒక ఇంచుమించుగా ఒక ఇరవై సెంటీమీటర్లు కట్ చేసేవారు, ఏడు నుండి పది రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం వచ్చేది, కనీసం రెండు నెలలు మూడు నెలలు రికవరీకి పట్టేసేది. ఇప్పుడు అలా కాదండి. ఎప్పుడైతే లాప్రోస్కోపీ వచ్చిందో, లాప్రోస్కోపీ టెక్నాలజీ ఇంప్రూవ్ అయిందో, ఒక మూడు కన్నాల ద్వారా జస్ట్ will make holes, మూడు కన్నాలు పెడతాము, సర్జరీ అవుతుంది. సర్జరీ అయిన వెంటనే ఒక పది పదిహేను నిమిషాల్లో రికవర్ అవుతాడు, నార్మల్ కాన్షియస్కి వచ్చేస్తాడు మనిషి. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంట్లో చాలా అడ్వాన్స్డ్ గ్యాడ్జెట్స్ వచ్చాయండి. అందులో హార్మోనిక్ స్కాల్పల్ కావచ్చు, లిగాషూర్ కావచ్చు. ఈ హార్మోనిక్ స్కాల్పల్ ఏం చేస్తుంది అంటే అండి, అదే వెజల్ని కట్ చేస్తుంది, అదే కోయాగ్యులేట్ చేస్తుంది. అంటే బ్లీడింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే బ్లీడింగ్ లేదో ఆటోమేటిక్గా రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. పేషెంట్కి పెద్ద ఇబ్బంది అంటూ ఏముండదు. ఎప్పుడైతే బ్లీడింగ్ ఎక్కువ అయిందో సాధారణంగా రికవరీ లేట్గా అవ్వడము, పేషెంట్ నీరసంగా ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే ఈ హార్మోనిక్ అవ్వచ్చు, లిగాషూర్ అవ్వచ్చు, అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంట్ ద్వారా చేసామో ఆటోమేటిక్గా బ్లీడింగ్ తక్కువ, కటింగ్ తక్కువ, పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. మూడవ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, ఫైనాన్సెస్. చాలామంది లాప్రోస్కోపిక్ సర్జరీ చాలా కాస్ట్ అవుద్దేమో ఇప్పుడు ఎందుకు అని వాయిదా వేస్తూ ఉంటారు. వాళ్ళకి నేను ఒక విషయం చెప్తానండి. ఈరోజు లాప్రోస్కోపిక్ సర్జరీకి సపోజ్ ఒక కొంత అమౌంట్, ఎక్స్ అమౌంట్ ఖర్చు పెట్టారు అనుకోండి, అది కానీ కాంప్లికేట్ అయితే అది టెన్ ఎక్స్ అవుతుందండి. అంటే గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకునేటట్టు ఉంటుంది. ప్లస్ ప్రాణాపాయమైన స్థితికి చేరుకుంటారు. ఒకప్పుడు లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంట్ కావచ్చు చాలా కాస్ట్లో ఉండేది, చేసే సర్జన్స్ చాలా తక్కువ మంది ఉండేవారు. ఇప్పుడు అలా కాదండి, లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంట్ కాస్ట్ తగ్గింది, చేసే సర్జన్స్ పెరిగారు, చిన్న చిన్న సెంటర్లో కూడా చేస్తున్నారు. సో ఫైనాన్స్కి భయపడి మీరు అవసరమైనప్పుడు సర్జరీని పోస్ట్ పోన్ అయితే చేయొద్దు. అది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. నాలుగవ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చాలామంది ఏంటంటే చూద్దాంలే మెడిసిన్స్తో తగ్గుతుందేమో, కాసేపు ఆయుర్వేద మెడిసిన్స్ తగ్గుతుందేమో, లేదా హోమియో మెడిసిన్స్ ట్రై చేద్దాము, ఇలా ఆలోచించిన వాళ్ళు ట్రై చేసిన వాళ్ళు ఎమర్జెన్సీ వస్తే మళ్ళీ సర్జరీకే వస్తారు. సో సిమ్టమేటిక్ గాల్ స్టోన్స్ కానీ ఉన్నాయనుకోండి, అవి ఇవి వాడి మీ టైంని అయితే వేస్ట్ చేసుకోవద్దు. హ్యాపీగా మంచి సర్జరీకి వెళ్ళండి. ఐదవ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డినయల్. డినయల్ అంటే గాల్ స్టోన్స్ ఉన్నాయి, ఏం చేయలే నాకు, ఏం కాదులే చూద్దాంలే. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే సడన్గా వాళ్ళు ఎమర్జెన్సీకి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది, ఎమర్జెన్సీలో పడుతుంది. సో డినై ఫస్ట్ మీరు ఫ్యాక్ట్ని యాక్సెప్ట్ చేయండి. ఒకవేళ ఇండికేట్ అయితే సర్జరీ చేయించుకోండి. సో మీరు సర్జరీని వాయిదా వేయగలరేమో కానీ వ్యాధి తీవ్రతని వాయిదా వేయలేరు. ఇప్పుడు లాప్రోస్కోపిక్ కొలిసిస్టెక్టమీ అనేది చాలా సింపుల్ సర్జరీ. ఒక రోజులో రికవరీ అవుతారు, మూడో రోజు నుండి మీ పని అంతా మీరు చేసుకుంటారు. సో అవసరమైనప్పుడు సర్జరీని వాయిదా వేసి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దండి.